Ready to move in premium triplex villas at Kollur APR Projects.
Jagtial జిల్లా ఎండపల్లి మండలం చెర్లపల్లి గ్రామంలో అద్భుత సంఘటన చోటు చేసుకుంది. ఉపాధి హామీ కూలీలు ఎల్కలదేవి గుట్టకు కందకాలు తవ్వుతుండగా దేవతా విగ్రహాలు బయటపడ్డాయి. ఈ వార్త జగిత్యాల జిల్లాలో తీవ్ర చర్చనీయాంశమే అయింది. దానికి సంబంధించిన పూర్తి వివరాల్లోకి వెళితే, జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా గ్రామాల్లో కూలీలు వ్యవసాయానికి చేయూతగా ఉండే పనులు చేస్తూ ఉంటారు. ఈ పథకం ద్వారా కేంద్రం కూలీలకు ప్రత్యేక వేతనం అందిస్తూ ఉంటుంది. పూడిపోయిన కాలువల మరమ్మతులు, సేద్యానికి అనువుగాని నేలలు బాగు చేయటం, వ్యవసాయ భూముల వద్దకు వెళ్లే మార్గాలను సరిచేయటం వంటి పనులు చేస్తూ ఉంటారు. అయితే జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం చెర్లపల్లిలో ఉపాధి హామీ పనుల్లో ఓ అద్భుతం జరిగిందనే చెప్పుకోవచ్చు. పనుల్లో ఉన్న కూలీలు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఓ ఖాళీ ప్రదేశంలో గడ్డపార దించిన కూలీకి టంగ్మనే శబ్దం వినిపించింది. గుణపాన్ని మళ్లీ భూమిలోకి దించిన కూలీకి ఈసారి కూడా అదే సౌండ్ వినిపించింది. మొదటగా ఆశ్చర్యపోయిన ఆ కూలీ ఏదో బండరాయి తాకింది అనుకున్నాడు. తోటి కూలీలను పిలిచి పై మట్టంతా పారతో తీసివేశాడు. అప్పుడే అక్కడ అద్భుతం ఆవిష్కృతమైంది. కళ్ళు మిరుమిట్లు గొలిపే దేవతామూర్తి విగ్రహం కనపడింది. అక్కడున్న వారంతా ఒక్కసారిగా సంభ్రమాశ్చర్యాలకు గురయ్యారు. బయటపడిన రాతి విగ్రహం శివలింగం ఆకారంలో ఉండటంతో అక్కడున్న వారంతా ఓం నమ శివాయ అంటూ స్మరించారు. ఆ రాతి విగ్రహాన్ని పక్కన పెట్టి పనులు స్టార్ట్ చేశారు. కానీ ఎక్కడ గడ్డపార దించినా అదే శబ్దం. ఏంటో అని చూస్తే అక్కడ కూడా రాతి విగ్రహాలే. ఇలా ఒక్కటి కాదు, రెండు కాదు, 15 రాతి శివలింగాలు, దేవతామూర్తులు బయటపడుతూనే ఉన్నాయి. దీంతో సంతోషానికి గురైన ఆ కూలీలు వెంటనే ఊర్లోకి వెళ్లి పూజా సామగ్రి తీసుకొచ్చి ఆ విగ్రహాలకు పూజలు చేయటం ప్రారంభించారు. ఈ విషయం ఆ నోట ఈ నోట విన్న చుట్టుపక్కల జనాలు విగ్రహాలను చూసేందుకు తండోపతండాలుగా తరలిస్తున్నారు అక్కడకు. అక్కడే ఉన్న ఓ మహిళకు పూనకం రావటం, పూనకంలో ఉన్నప్పుడు ఆమె ఇక్కడ గుడి కట్టివ్వాలని చెప్పటం ఆ పరిసర గ్రామాల్లో తీవ్ర చర్చనీయాంశమైంది. చూద్దాం ఆ విగ్రహాలపై చరిత్రకారులు, పురావస్తు శాఖ ఏ విధంగా స్పందిస్తుందో.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.